Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో నాట్యభారతి శ్రీమతి ఉమాభారతి గారు రచించిన కథ americalo a friend in need వింటారు. యోగా క్లాస్ నుండొచ్చి లంచ్ తినేసి పేపర్ వర్క్ కూడా పూర్తి చేసుకుని ఓ కునుకు తీయడం నాకు పరిపాటయింది. ఆ రోజు లంచ్ తినబోతుంటే ఆగకుండా మోగుతున్న ఫోన్ తీయక తప్పలేదు. హలో అన్నాను అసహనంగా. అటు నుండి 10/10/1977, అదే October 10th, 1977 గంభీరంగా ఉన్న ఆడమనిషి గొంతే. అది నా పుట్టిన తేదీ. ఫోన్ నంబర్ చూస్తే న్యూయార్క్ నంబర్. అనుమానం వచ్చింది, ఒకవేళ తనేనా అనుకుంటూ ఉండగానే టైం తీసుకో, గుర్తొస్తాన్లే. మళ్ళీ అటు నుండి ఫోన్లో గంభీరంగానే ఆ గొంతు. మళ్ళీ అటు నుండి ఫోన్లో గంభీరంగా ఆ గొంతు. ఫోన్ చేసి బర్త్ డేట్ గుర్తు చేయడం అంటే, కళ్యాణి నేను ఒకే రోజు పుట్టాం. గొంతు ఒకంత మారినా అనుమానం అక్కర్లేదు, తప్పక కళ్యాణి అయ్యుండాలి. ఎవరు? కళ్యాణి అన్నాను. అటు నుండి ఉత్సాహంగా, నేనే నేనే కళ్యాణినే, నువ్వు బావున్నావా? ఎంతో కష్టపడి నీ నంబర్ సంపాదించానులే అంటూ మొదలైన సంభాషణ 5 నిమిషాలన్నా సాగి మళ్ళీ ఫోన్ చేస్తాను అన్న కళ్యాణి మాటతోనే ముగిసింది. తాను ఇంకా కూడా న్యూయార్క్లోనే ఉన్నానని, అసాధారణ మలుపులు తిరిగిన తన జీవితం ఇప్పుడిప్పుడే కాస్త కుదుటపడిందని, వీలు చేసుకుని మా ఇంటికి వస్తానని కళ్యాణి అనడం ఆ 5 నిమిషాల సంభాషణ సారాంశం. నేనెక్కువ మాట్లాడలే, ఏమనాలో తెలియక మిన్నకుండిపోయాను. ఫోన్ పెట్టేసి కళ్యాణి గురించిన ఆలోచనలో పడ్డాను. నా నంబర్ సంపాదించుకోవడం అంత కష్టమా? మొదట్నుండి మా ల్యాండ్లైన్ నంబర్ మారలేదే. ఎప్పుడు ఏ మాట ఎందుకంటుందో అర్థం కాదు కదా. అంతుపట్టని మనస్తత్వం కళ్యాణిది. నిజానికి కళ్యాణి నా చిన్ననాటి బెస్ట్ ఫ్రెండ్. పోయినసారి సరిగ్గా 25 ఏళ్ల క్రితం నన్ను చూడ్డానికి పసిపిల్లాడితో హ్యూస్టన్లో మా ఇంటికొచ్చి 4 రోజులు మా ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళింది. ఆమెను అప్పుడు చూడ్డమే. అన్నేళ్ల నాటి ఆ కలయిక తర్వాత కళ్యాణి ఇండియాకి వెళ్లడం, అమ్మ వాళ్ళని కలిసి నా గురించి ప్రస్తావించడం గుర్తు. అంతే. అటుపైన కళ్యాణి గురించి ఏనాడూ అనుకోలేదు, తలవలేదు, కలవలేదు. ఉన్నట్టుండి 25 ఏళ్ల తర్వాత ఈనాటి కళ్యాణి ఫోన్ కాల్ ఆశ్చర్యాన్ని కలిగించింది. అప్పటి కళ్యాణి రాకపోకల పర్యవసానాలు నిజానికి చేదు జ్ఞాపకాలనే మిగిల్చాయి. ఇవే ఆలోచిస్తూ ప్లేట్లోకి ఉప్మా పెట్టుకుని కాఫీ కలుపుకున్నాను.
వద్దనుకున్న ఆ చేదు జ్ఞాపకాల దిశగానే మళ్ళింది ఆలోచన. ముందుగా కళ్యాణితో నా చెలిమి 40 ఏళ్ల నాటిదని జ్ఞాపకం చేసుకున్నాను. 7 ఏళ్లప్పుడు సెకండ్ స్టాండర్డ్లో పరిచయమైన కళ్యాణి మా పక్కింటమ్మాయి అవడం, అనూహ్యంగా మా పుట్టిన తేదీలు కూడా ఒకటే అవడంతో మంచి స్నేహం ఏర్పడింది మాకు. జంట కవుల్లా కలిసి తిరిగేవాళ్లం. ఆటల్లో, చదువుల్లో అన్నింటా నాకన్నా కాస్త ముందే ఉండేది కళ్యాణి. అందరి మెప్పు పొందేది. కానీ నలుగురితో కలిసేది కాదు. మా ఇద్దరిలో ఒకటే తేడా, తనకి కళల పట్ల ఆసక్తి ఉండేది కాదు. నేను కర్ణాటక సంగీతం ఇష్టంగా నేర్చుకునేదాన్ని. కళ్యాణి అంటే అమ్మకు కూడా ఇష్టం అవడంతో మా స్నేహాన్ని ప్రోత్సహించేది. నేను 6th స్టాండర్డ్లో ఉండగా నాన్న బదిలీ వల్ల మేము ఒరిస్సాకి వెళ్ళిపోయాం. కళ్యాణితో 4 ఏళ్ల స్నేహం గురించైతే నాలో మంచి అనుభూతులే ఉండేవి. ఆమెలాంటి ఫ్రెండ్ నాకు మళ్ళీ ఉండదనిపించేది. కొద్ది కాలం నాన్నగారి బదిలీల వల్ల ఆంధ్రప్రదేశ్కి దూరంగా ఉండిపోయాం. కళ్యాణి వాళ్లతో టచ్లో లేము. మళ్ళీ దాదాపు 8 ఏళ్లకి మేము తిరిగి హైదరాబాద్లో స్థిరపడ్డాక కళ్యాణిని చూశాను. విజయవాడ నుండి ఆమెను తీసుకుని వాళ్ళ అమ్మ, అక్కయ్య హైదరాబాద్లో మా ఇంటికే వచ్చారు. ఆమెని పేరున్న సైకియాట్రిస్ట్కి చూపించాలి అని. మేము ఆశ్చర్యపోయాం. కళ్యాణి పొడుగ్గా, చామనఛాయగా, చురుగ్గా కనబడింది. ముభావంగా ఉంది. ఆమెకి మెడికల్ కాలేజ్ సీట్ సునాయాసంగా వచ్చిందిట. వచ్చిన 2 రోజులకు గాని నాతో మాట్లాడలేదు కళ్యాణి. సైకియాట్రిస్ట్తో తనకున్న అపాయింట్మెంట్ గురించి ఆదుర్దాగా ఉంది అంది. నేనిప్పుడు మెడిసిన్లో చేరాను తెలుసా అంది. తెలుసన్నట్టు తలూపాను. ఇంకా ఏమన్నా అడిగేటంత చనువుగాని ధైర్యంగాని నాకు లేవు. మా లెక్చరర్ ఒక ఆయనతో నాకు లవ్ అఫైర్ ఉంది. దానివల్ల తన వాళ్లతో ఆయనకి, మా ఇంట్లో వాళ్లతో నాకు గొడవలు. నేను ఎదురు తిరగడంతో ఏం చేయాలో తెలియక మీ నాన్నగారితో మాట్లాడి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ చేస్తున్నారు అని కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఏమాత్రం సంకోచం లేకుండా నాకు అలా చెప్పేసింది. అసలు ఇన్నాళ్ల తర్వాత కలిసిన నాకు ఇవన్నీ చెప్పడం ఏమిటా అని ఇబ్బందిగా అనిపించింది. మళ్ళీ తనే, నాకేమన్నా భయమా ఏంటి? నాకు తెలిసి కావాలని అతనితో సంబంధం పెట్టుకున్నాను. అతనికి పెళ్ళయింది. అయితే ఈ విషయంలో సైకియాట్రిస్ట్ ఏం చేయగలడు? బుద్ధులు చెప్తాడా అంటూ కోపంగా ఉండిపోయింది. ఆ తర్వాత ఉన్న 4 రోజులు అయిష్టంగా అందరికీ దూరంగానే ఉంది కళ్యాణి. డాక్టర్ని కలిసి మందులేవో తీసుకుని వాళ్ళు కళ్యాణితో పాటు తిరిగి వెళ్ళిపోయారు. మళ్ళీ 2 ఏళ్లకేమో ఎన్ఆర్ఐ ఇంజనీర్ని పెళ్లి చేసుకుని మెడిసిన్ పూర్తి చేయకుండానే కళ్యాణి 1999లో అమెరికా వెళ్ళిపోయిందని విన్నాం. అప్పటికీ నేను శాస్త్రీయ సంగీత కళాకారిణిగా మంచి పేరు, గుర్తింపు తెచ్చుకున్నాను. తర్వాత 6 నెలలకి ఎంఏ బీఈడి పూర్తవుతూనే వివాహం చేసుకుని నేను అమెరికా చేరాను. పెళ్ళయి నేను హ్యూస్టన్కి వచ్చిన 3 నెలలకి కళ్యాణి ఫోన్ చేసింది.
నీకు పెళ్ళయిందని తెలిసింది, శుభాకాంక్షలు. నిన్ను మీ ఆయన్ని కలవాలనుంది, వచ్చే వారం వస్తానే అంది కళ్యాణి. అప్పుడు మేము సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఉన్నాం. నేను రాకమునిపే తను పనిచేసే క్లినిక్కి దగ్గరలో అపార్ట్మెంట్ తీసుకున్నారు మా వారు. నాకు నచ్చుతాయో లేదో అని కొద్దిపాటి వంటింటి సామాను, అవసరమైన ఫర్నిచర్ మాత్రమే తీసుకున్నారు. కళ్యాణి అనుకున్న ప్రకారమే మరో వారానికి న్యూయార్క్ నుండి 6 వారాల పసిపిల్లాణ్ణి తీసుకుని వచ్చింది. అంత చిన్న బేబీని వెంట తీసుకునే కాసేపు షాపింగ్ చేసి బయట తినేవాళ్లం. మా వారు వర్క్కి వెళ్ళినప్పుడు చిన్నప్పటి సంగతులు, చుట్టాలు కబుర్లు చెప్పుకునేవాళ్లం. మాటల్లో ఓ రోజు, నేను విన్నదానికి విరుద్ధంగా మీ ఆయన చూడ్డానికి బావున్నారు, మంచివార్లా కూడా ఉన్నారే, మ్యూజిక్ స్టూడియో స్థాపించమని, మ్యూజిక్ క్లాసులు చెప్పమని కూడా నిన్ను ప్రోత్సహిస్తున్నట్టున్నారు అంది. అది మెచ్చుకోలు కిందే జమ కట్టాను. తన భర్తకి మాత్రం పెళ్లికి మునుపు ఎవరో గర్ల్ ఫ్రెండ్ ఉండేదని తనకు అనుమానమట. ఇలా ఎన్నో విషయాలు విశేషాలు చెప్పుకున్నాం. 4 రోజులు సంతోషంగా గడిపి కళ్యాణి తిరిగి వెళ్ళిపోయింది. దేశం కాని దేశాన చిన్ననాటి నేస్తం కళ్యాణితో తిరిగి చిగురించిన మైత్రి నాకెంతో సంతోషాన్నిచ్చింది. న్యూయార్క్ తిరిగి వెళ్ళి వారం తిరగకుండానే తాను కొడుకుతో ఇండియా వెళ్తున్నానని ఫోన్ చేసింది. బాబుతో ప్రయాణం కదా, హైదరాబాదులో దిగి రాజమండ్రి వెళ్లేంత వరకు అమ్మా వాళ్ళ దగ్గరుండేలా ఏర్పాటు చేశాను. దాంతో 1.5 రోజులు అమ్మా వాళ్ల వద్దనే ఉందట కళ్యాణి. మా ఉమా కొత్త కాపురం ఎలా ఉందమ్మా కళ్యాణి, ఆ విషయాలు చెప్పు అని అడిగిందిట అమ్మ. నా గురించిన కబుర్లు వినడానికి ఇంటిల్లిపాది కళ్యాణి చుట్టూ చేరారట. కానీ ఉమా ఇక్కడ ఓ యువరాణిలా పెరిగిందా, అక్కడ తన అవస్థ చూడలేకపోయాను. ఇంటికి వెళ్ళిన నాకు సరి అయిన ఆతిథ్యం ఇవ్వలేకపోయారు. ఇంట్లో కనీసపు సామాను కానీ వస్తువులు కానీ లేవా ఆంటీ? ఇంతకీ ఆయన, అదే మీ అల్లుడు డాక్టర్ అవునో కాదో, వైద్య వృత్తిలో ఉన్నారో లేదో అని కూడా అనుమానం వచ్చిందా ఆంటీ నాకు అంటూ అమ్మా వాళ్లతోనే ధైర్యంగా అందిట. ఇంకే ఉంది, బెంబేలెత్తిపోయి నాకు ఫోన్ల మీద ఫోన్లు చేశారు నాన్న. అమ్మైతే ఒకటే ఏడుపు. అమ్మా నాన్న, ఇలాంటి చెప్పుడు మాటలు వినకండి ప్లీజ్. నేనిక్కడ నిజంగా బాగున్నాను, సంతోషంగా ఉన్నాను. మా వారి క్లినిక్కి కూడా చాలాసార్లు వెళ్ళాను అని ధృవీకరించి అతి కష్టం మీద భరోసా కల్పించాను. కళ్యాణి వరస నాకు అంతుపట్టలేదు. అలా ఎందుకు చెప్పిందో అర్థం కాలేదు. తిన్ననైన మనిషి కాదని మాత్రం అనిపించి అంతటితో వదిలేశాను. జరిగిపోయిన ఆ సంఘటనలన్నీ గతంలోని విషయాలు అనుకుంటూ మ్యూజిక్ క్లాస్కి సమయం అవడంతో స్టూడియోలోకి నడిచాను. రాత్రి భోజనం వడ్డిస్తూ కళ్యాణి ఫోన్ గురించి మా వారికి చెప్పాను. ఆయన ఎప్పట్లాగే తస్మాత్ జాగ్రత్త అనే ధోరణిలో మనుషుల మనస్తత్వాలు అర్థమయ్యాకైనా కాస్త జాగ్రత్తగా మసులుకోవలసిన అవసరం ఉంది, లేదంటే మళ్ళీ బాధపడాల్సి వస్తుంది అని హెచ్చరించారు.
మరో 2 నెలలకి అన్నమయ్య సంగీతోత్సవంతో బిజీగా ఉన్న సమయంలో కళ్యాణి ఫోన్ చేసింది. వాళ్ళ అబ్బాయిని తీసుకుని ఓ వారం ఉండేలా వస్తున్నానంటూ ఫ్లైట్ సమాచారం అంతా ఇచ్చింది. కళ్యాణి ఇంకా అదే పద్ధతి. మాకు ఆ వారం ఆతిథ్యం ఇవ్వడానికి వీలవుతుందా అని కూడా అడగలేదు. ఏమైనా తను రావాలని ఉత్సాహంగా ఉందని అర్థమయ్యి మిన్నకుండిపోయాను. అన్నమయ్య ఉత్సవాల తర్వాత వచ్చారు కళ్యాణి కొడుకు శ్రీకాంత్. 25 ఏళ్ల ఆమె కొడుకు అంగవైకల్యంతో పాటు లెర్నింగ్ డిజబిలిటీ వల్ల ఎప్పుడూ తన వెన్నంటే ఉంటాడనంది. శారీరకంగా బాగానే ఉన్నా ఆ యువకుని మానసిక ఎదుగుదల 12 ఏళ్ల అబ్బాయిలా ఉంటుందిట. శ్రీకాంత్ని గురించి విని మనసులో చాలా బాధపడ్డాను. కళ్యాణి మీద ఎంతో జాలేసింది. ఆ తల్లి మనసు ఎంత కుమిలిపోతోందో కదా అనిపించింది. అందుకే ఎటువంటి కోపతాపాలు అలకలు పెట్టుకోకుండా ఆ వారం రోజులు కళ్యాణి వాళ్లతో కలిసిపోయి బాగానే గడిపాం, నేను మా వారు కూడా. తర్వాత నుంచి 2 రోజులకోసారి ఫోన్ చేయసాగింది కళ్యాణి. తన గోడు చెప్పుకుంటూ తన విడాకులు, కొడుకు పరిస్థితి, తన ఒంటరి బతుకు పోరాటం గురించి వాపోతోంది. నేను సానుభూతితో విన్నాను. అలా మరో 6 నెలలు గడిచాక మా ఊళ్ళో ఉద్యోగం చూసుకుని నాకు దగ్గరగా ఉండేలా వస్తాను అంది. జాలేసింది. ఆమెను ప్రోత్సహించాను. కళ్యాణి కోసం నా వంతు ప్రయత్నాలు చేయసాగాను. మావారు కూడా వైద్య వృత్తిలో ఉండడంతో ఉద్యోగ అవకాశాల గురించి వాకబు చేసి సమాచారం సేకరించి కళ్యాణికి అందించాం. నాతో మాట్లాడందే అడుగు తీసి అడుగు వెయ్యలేనట్టే ఉంది కళ్యాణి వాలకం. నాకు భలే తగులుకుంది ఆపరేషన్ కళ్యాణి అంటూ నవ్వుతూ చిరాకు పడేవారు మావారు. అంతలా నా జీవితంలోకి నా మనస్సులోకి చొచ్చుకుపోయింది కళ్యాణి. నా ఆలోచనలెప్పుడూ ఆమె బాగు కోసము, ఆమె మనుగడ కోసమే. అయితే కళ్యాణిలో వేగంగా అసహనం పెరిగిపోవడం గమనించాను. గబుక్కున ఒకరోజు ఉద్యోగానికి రాజీనామా కూడా చేసింది. మాకు దగ్గరలో ఇల్లు చూడమంది. ఆ పనిలో నిమగ్నమయ్యాను. ఇంతలో మంచి మెడికల్ గ్రూప్ నుంచి కళ్యాణికి ఇంటర్వ్యూకి పిలుపొచ్చింది. వెనువెంటనే హాస్పిటల్ ఇంటర్నిస్ట్గా ఉద్యోగం వచ్చింది. 2 నెలల్లో జాయిన్ అవ్వాలి. జాయినింగ్ డేట్కి నెల ముందే తన వర్క్కి దగ్గరగా పొందికైన ఇల్లు దొరకడంతో రిజిస్ట్రేషన్ చేయించడానికి న్యూయార్క్ నుండి వచ్చి వెళ్ళింది కళ్యాణి. ఈలోగా ఆమెకు అన్నీ సమకూరాలన్న తపనతో ఇంటికి alarm, landscaping, phone connections, TV cable, gutters ఇలాంటివన్నీ పెట్టించేశాను. మొత్తానికి మహాభేషుగ్గా కళ్యాణి సెటిల్ అయింది. గర్వంగా అనిపించింది. బేలగా, నిస్సహాయంగా, ఒంటరితనంతో బాధపడుతున్న తోటి స్త్రీకి సహాయపడగలిగినందుకు తృప్తిగా ఉంది. ఉద్యోగం కూడా చాలా నచ్చింది కళ్యాణికి.
ఉద్యోగంలో కాస్త స్థిరపడ్డాక గృహప్రవేశం చేయవచ్చు అనుకున్నాం. కొన్ని నెలల తర్వాత పని ఒత్తిడిలో తీరిక లేకుండా పోయింది అని బాధపడుతూ ఈమెయిల్ పంపింది కళ్యాణి. 2 ఏళ్లుగా కళ్యాణి గురించే తప్పిస్తూ తనకన్నీ ఒక యజ్ఞంలా చేసి పెట్టిన నాకు ఆమెతో కొద్ది కాలం కాంటాక్ట్ లేకపోవడం కూడా కాస్త విశ్రాంతి దొరికినట్టే అయింది అనుకున్నాను. తనకి నేను అమర్చిన సామాను వగైరాలకి కళ్యాణి $5,000 వరకు నాకివ్వాల్సిన అమౌంట్ ఉన్నా ఉద్యోగంలో సెటిల్ అవ్వనీలే అనుకుంటూ పర్వాలేదనే చెప్పాను. మరో వారానికి నా ఫ్రెండ్ ఇందిర ఫోన్ చేసింది. ఆమె భర్త కళ్యాణి పనిచేసే క్లినిక్లోనే పనిచేస్తారు. కళ్యాణి ఇంట జరిగిన గృహప్రవేశానికి మేమెందుకు రాలేదు అని అడిగింది ఇందిర. ఆ రోజు ఫంక్షన్కి 20 ఇండియన్ కుటుంబాలు అతిథులుగా వచ్చారట. చాలా బాగా జరిగిందని చెప్పింది. నిర్ఘాంతపోయాను. సంభాషణ పొడిగించకుండా మేము రాలేకపోవడానికి ఏదో కారణం చెప్పేసి ఫోన్ పెట్టేశాను. మా వారితో చెప్పడానికి సంకోచించాను. ఆదివారం పొద్దుట 10 గంటలప్పుడు ఫోన్ చేసింది కళ్యాణి. ఎలా ఉన్నావు? నాకు మాట్లాడబుద్ధి కావడం లేదు అంది. నా కాళ్ల కింద భూమి జారినట్టయింది. ఒంట్లో బాగోలేదా అని అడిగా. ఫోన్ ఎత్తి మాట్లాడాలని కూడా అనిపించటం లేదు మా అంది. పసిపిల్లల ఆమె నోట ఆ మాటలు నమ్మలేకపోయాను. ఏమనగలను? అంత అలసటగా విసుగ్గా ఉంటే మాట్లాడకులే అన్నాను. నీ అడ్రస్ ఇస్తే నీకు పంపవలసిన అమౌంట్కి చెక్ పోస్ట్లో వేస్తాను అంది. కాలచక్రం ఆగదుగా. మరో 3 నెలలు గడిచాయి. మ్యూజిక్ క్లాస్ ముగించుకుని లోనికొచ్చి లంచ్ పెట్టుకుని కూర్చున్నాను. అప్పటికే భోంచేసి పేపర్ చదువుతున్న మా వారు ఉన్నట్టుండి సోఫా నుండి బయటికి పడినంత పనిచేశారు. షాకింగ్ అంటూ పేపర్లోని న్యూస్ చదివారు మా వారు. న్యూయార్క్ పోలీస్, FBI శాఖ కలిసి 12 మంది భారతీయ వైద్యులని మెడికేర్ ఫ్రాడ్ గావించిన వారిగా గుర్తించి మోసపూరితంగా ప్రభుత్వాన్ని కొన్ని మిలియన్స్కి నష్టపరిచినందుకు, దగా చేసినందుకు త్వరలో అరెస్టు చేసి కట్టడిలోకి తీసుకుంటారు అని హెడ్లైన్స్ న్యూస్. ఆ 12 మంది వైద్యుల్లో మూడో పేరు డాక్టర్ కళ్యాణి కులశేఖర. హవాక్కయ్యాను. విని కుర్చీ నుండి కింద పడ్డం నా వంతైంది. న్యూస్లోని ఆ కళ్యాణి మా కళ్యాణే. ఊహించని సంఘటనలతో నిండినదే నా జీవితం. గుణపాఠాలు, దుర్ఘటనలు, నిరాశలు ప్రతినిత్యం చోటు చేసుకునేవే. అయినా వాటి పర్యవసానాలు జీవితాన్ని తప్పక ప్రభావితం చేస్తాయి. ఒక్కోసారి చెరగని ముద్ర వేస్తాయి కూడా. సప్త సముద్రాలని దాటి దూర తీరాలు చేరగానే పరిచయాలు, స్నేహాలు, చుట్టరికాలు స్వరూపాన్ని మార్చి కొంగ్రొత్త రూపాన్ని ఆపాదించుకుంటాయి కాబోలు.
A friend in need is a friend indeed అనే నానుడి నాకిష్టం. ఫాలో అవ్వాలని ప్రయత్నిస్తాను. అలా చేయడంలో కొన్ని పాఠాలు నేర్చుకోవడం, మరికొన్ని అనుభవాలు పొందడం తప్పదుగా. కళ్యాణితో పునఃప్రారంభమైన ఆ 2 ఏళ్ల స్నేహం, ఆ అనుభవం మరో జన్మకు కూడా సరిపడా పాఠం నేర్పింది నాకు. Vasanthavallariలో నాట్యభారతి శ్రీమతి ఉమాభారతి గారి రచన americalo a friend in need విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు, బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.